ఇక్కడ తీసుకోండి మేడం ఎందుకు తీసుకో బెంగళూరుది ఉంది అది కర్ణాటక నడవదు పా ఐడి కార్డు అదే చూపించండి చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది ఇప్పుడు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కర్ణాటక ఉంది కదా మేడం రారు మేడం టికెట్ తీసుకోవాలి కిందకి రారు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకో టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవాలి ఐడి ప్రూఫ్ చూపి కిందకి రారు మీరేం చెప్పాలా మరి తెలంగాణ ఫ్రీ కదా దా లేడీస్ ఆమె బెంగళూరు ఉంది మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదానా బెంగళూరు ఐడి కార్డు చూపించి చూపించి బెంగళూరుది ఉంది బెంగళూరు పోలీసు అని చెప్తారు పోలీసు అని చెప్తారు ఆమె పోలీసు చెప్పి చూపిస్తు పోలీసు చెప్తాయో ఎందుకు రారు ఆధార్ కార్డు తెలంగాణలో ఉంటే సరిపోతుంది ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు